శ్రీ గురుభ్యో నమః. నమఃశివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్రకన్యాం వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. karkataka rasi వారికి మే రెండు నుండి సంవత్సరాంతం వరకు ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని పరిశీలన చేసినప్పుడు ఈ రాశి వారికి గురువు పదింట ఉండడం వల్ల ఆదాయం పెరగడము, సంఘంలో గౌరవ ప్రతిష్టలన్నీ కూడా పెరగడము, మృష్టాన్న భోజన ఫలితము ఉంటుంది. మరి వీరికి శని అష్టమ స్థానంలో ఉన్నందుకు వల్ల అనారోగ్య సమస్యలు, దీర్ఘకాలమైనటువంటి వ్యాధులు, మరి ఔషధ సేవ, వైద్య ఖర్చుల నిమిత్తము అధిక వ్యయం చేయవలసి ఉంటుంది వీరు. మరి వ్యవసాయదారులకు కాస్త ఊరట కలిగించేటువంటి విషయమని చెప్పవచ్చు. వీరు చేసినటువంటి వేసినటువంటి పంటలలో కాస్త ఎక్కువ ఫలితమే వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కానీ పంట చేతికొచ్చే సమయానికి చీడ పురుగుల వల్ల కొంత పంట నష్టం జరిగేటువంటి అవకాశం ఉంది. అయినా వ్యవసాయదారులకు మంచి సమయమే అని చెప్పుకోవచ్చు. సినిమా వాళ్లకు నిరాశ నిస్పృహలు తప్పవు. అదేవిధంగా ఉద్యోగస్తులకు వారి పై అధికారులతో మాట పట్టింపు, పై అధికారుల వల్ల కాఠిన్యమైనటువంటి మాటలు వినాల్సి వస్తుంది. కొన్ని కొన్ని సందర్భాలలో తమకు ఇష్టం లేని స్థలాలకు బదిలీ కావడం కూడా జరుగుతుంది. ఇది ఉద్యోగస్తులకు. మరి karkataka rasi వారు ఏ పని ప్రారంభం చేసినా విశేషమైనటువంటి కృషి చేస్తారు, శ్రమకు తగ్గ ఫలితం ఉంటుంది. మరి విద్యార్థులకు కాస్త గడ్డు కాలం అనే చెప్పవచ్చు. వారు పరీక్షల ముందు ఎంతో చదివినా తీరా ఆ పరీక్ష రాసే సమయానికి మర్చిపోవడం జరుగుతుంది. కాబట్టి వీరు విద్యార్థులు బుద్ధి గణపతిని కానివ్వండి, మహాసరస్వతి అమ్మవారిని కానీ ఆరాధించినట్టయితే తప్పకుండా వీరికి శుభ ఫలితాలు వచ్చేటువంటి అవకాశం మెండుగా ఉంది విద్యార్థులకు. అదేవిధంగా వీరు సంఘంలో గౌరవము, మర్యాదలు ఎక్కువగా పొందేటువంటి అవకాశం ఉంది. వీరికి ఈ సంవత్సరం అంతా కూడా రుద్రాభిషేకం కానివ్వండి, శివపంచాక్షరి జపం కానివ్వండి చేసుకున్నట్టయితే వీరికి శుభాశుభ మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మరి ఈ రాశివారు ఆకస్మికమైనటువంటి అనారోగ్యము పాలయ్యి హాస్పిటళ్ళల్లో చేరడము, తద్వారా అధిక మొత్తంలో డబ్బు ఖర్చు అయ్యేటువంటి అవకాశం మెండుగా ఉంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త కర్కాటక రాశి వారికి. వీరికి కుటుంబంతో ఉన్నటువంటి కుటుంబ యొక్క గౌరవము, మర్యాదలు ఇవన్నీ కూడా హెచ్చుగా పెరిగేటువంటి అవకాశం ఉంది. వీరికి ప్రాణ స్నేహితుల వల్ల స్నేహితుల వల్ల కానివ్వండి, శ్రేయోభిలాషుల వల్ల కానీ అధిక ప్రోత్సాహం లభించడము, వారు చేసేటువంటి నూతన వ్యాపారానికి కానివ్వండి, నూతన వ్యవహారానికి కానీ కానీ అధిక ప్రోత్సాహం లభించేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. అయినా తమ స్థాయి ప్రకారంగానే తమ శక్త్యానుసారమే ఏ కొత్త కార్యక్రమం ప్రారంభం చేసుకున్నా ఫలిస్తుంది. కానీ మరి గొప్పలకు వెళ్ళి పెద్ద పెద్ద కార్యక్రమాలు తలస తలిస్తే అవి సత్ఫలితాన్ని ఇవ్వవు అని మనకు ఈ కర్కాటక రాశి వారికి విషయం తెలుస్తుంది. ఇకపోతే ఈ కర్కాటక రాశి వారు ఈ సంవత్సరం అంతా కూడా గురు జపము, శని జపము, రాహు జపము, కేతు జపము, శివపంచాక్షరి జపము వీటి వల్ల ఈ కర్కాటక రాశి వారికి కాస్త ఉపశమనం జరిగేటువంటి అవకాశం ఉంది. మరి వీరు ప్రతి సోమవారము ఉదయం నిద్రలేచి స్నానాది కృత్యాలను కూడా ముగించుకొని ఒక పదకొండు మాలలు అనగా నూట ఎనిమిదికి ఒక మాల ఉంటుందండి. ఆ ఎనిమిది లెక్కకు తీసుకోవద్దు, ఎందుకంటే వాక్కులో దోషాలుంటాయి కాబట్టి నూరే లెక్కించుకొని ఒక పదకొండు మాలలు ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని జపం చేసినట్టయితే వీరికి శుభ ఫలితాలు కలిగేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఈ కర్కాటక రాశి వారు శుభాశుభ మిశ్రమ ఫలితాలుగా భావించవచ్చు. మరి భక్తి దేవరాయ టీవీ వీక్షకులకందరికీ కూడా శుభాశీస్సులు అందజేస్తూ శుభం భూయాత్. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమో నమః. భక్తి దేవరాయ టీవీ ప్రేక్షకులందరికీ కూడా శుభాశీస్సులు అందజేస్తూ మరి మీనరాశి వారికి మే రెండు నుండి గురు సంచారం ఎలా ఉంది, శని సంచారం ఎలా ఉంది, వారి జాతకం ఎలా ఉంది అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. ఈ మీనరాశి వారికి మే రెండు నుండి మూడవ గురువు, అదేవిధంగా పన్నెండవ ఏలినాటి శని ప్రారంభమవుతుంది. పన్నెండవ వంట శని కాబట్టి వీరికి గోచార రీత్యా అనుకూలమైనటువంటి సమయం కాదని చెప్పవచ్చు. వీరు ఒక పారిశ్రామిక రంగంలో కానీ ఒక వ్యాపారంలో కానీ బాగా నష్టపోయేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి మీనరాశి వారికి. ఈ మీనరాశి వారికి సమయానికి చేతులకి డబ్బు రాకపోగా గవర్నమెంట్ నుంచి రావాల్సినటువంటి బిల్లులు ఆలస్యమయ్యి డబ్బు కొరతతో రుణ బాధలతో ఒక రుణం తీర్చడానికి రెండో రుణం చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది మీనరాశి వారికి. ఈ మీనరాశి వారు సంఘంలో ఇప్పటి వరకు ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతులన్నీ కూడా కోల్పోవలసినటువంటి పరిస్థితి ఎక్కువగా ఉంది. వీరు ఆకస్మికమైనటువంటి అనారోగ్యానికి అస్వస్థతకు గురయ్యే అవకాశాలు గురయ్యే అవకాశాలు మెండుగా ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సమయం.
వీరికి కుటుంబంలో కూడా అశాంతి, అవహేళన, మరి ఏ పని చేసినా కానీ కలిసి రాకపోవడం కూడా జరుగుతుంది ఈ మీనరాశి వారికి. ఈ మీనరాశి వారు మత్స్యావతారుడైనటువంటి లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించి లక్ష్మీ నరసింహ కవచం కానివ్వండి, కరావలంబ స్తోత్రం కానీ పఠించినట్టయితే వీరికి శుభ ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. కోర్టు వ్యవహారాలలో అనానుకూలత, చేయని నేరానికి శిక్షలు, ఈ విధంగా చాలా చాలా ఇబ్బందుల పాలయ్యేటువంటి అవకాశం మీనరాశికి ఉంది. కాబట్టి వీరు నిరంతరము కామ్ కర్తే రహో నామ్ జప్తే రహో, నిరంతరము వీరు రామతారకము కానీ నృసింహస్వామి యొక్క కరావలంబ స్తోత్రం కానీ చదువుకున్నట్టయితే వీరికి క్షేమం కలిగేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఈ సంవత్సరం అంతా కూడా కొత్త వ్యాపారాలు కానీ, కొత్త వాణిజ్యాలు కానివ్వండి, కొత్త ఫ్యాక్టరీలు కానివ్వండి, కొత్త గృహాలు కట్టుకోవడం కానీ, కొత్తగా భూములు కొనడం కానీ, కొత్త పనులు వీరు ఈ సంవత్సరం చేయకపోవడమే వీరికి చాలా శుభ ఫలితం ఇస్తుంది. కొత్త పనులకు వెళ్ళి లేని చిక్కులు తెచ్చుకోకుండా ఉండాలి. వాహన ప్రమాదాలు కూడా జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వీరు వాహనాలలో వెళ్ళేప్పుడు కడు జాగ్రత్తగా వెళ్తూ మరి ఆ వెళ్ళేప్పుడు సర్వమంగళ ప్రదాయిని అయినటువంటి ఆ సర్వమంగళాదేవిని స్తోత్రం చేసి ఆపదోద్ధారక స్తోత్రం చదువుకొని వెళ్ళినట్టయితే వీరికి వాహన ప్రమాదాలు జరగకుండా ఉండేటువంటి అవకాశం మెండుగా ఉంది. ఇది మీనరాశి వారికి ఈ సంవత్సర ఫలితము. మరి శుభం. ముఖ్యంగా భక్తి దేవరాయ టీవీ వారు మరి ప్రజలందరూ కూడా సుఖ శాంతి సౌభాగ్యాలతో ఉండాలనేటువంటి సత్సంకల్పం చేత ధర్మో రక్షతి రక్షితః, ధర్మాన్ని మనం రక్షించుకున్నట్టయితే ఆ ధర్మం మనం రక్షిస్తుంది అనేటువంటి సద్భావన చేత వారు ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ధర్మ సందేహాలు ఇవన్నీ కూడా ఎన్నో నెరవేరుస్తున్నారు. ఈ మధ్యనే ఒక భక్తుడు అడిగిన నన్ను ధర్మ సందేహాలలో, పూజ బ్రాహ్మీ ముహూర్తంలోనే చేయాలా, అంటే తెల్లవారుజామునే చేయాలా, మధ్యాహ్నం చేయాలా, సాయంకాలం చేయాలా, ఎప్పుడు చేస్తే ఫలితం ఉంది అని అడగడం జరిగింది.
పూజ చేయడానికి అనువైనటువంటి కాలము, ప్రదేశము, సమయం ఇవన్నీ కూడా చూసుకోవాలా. ముఖ్యంగా ఏకాగ్రత లభించే సమయము బ్రాహ్మీ ముహూర్తము. ఇంకా చెప్పాలంటే సంపూర్ణమైనటువంటి భక్తితో విశ్వాసంతో కొలిచే ఏ క్షణమైనా దేవదేవుని చింతించు దినము దినము ఎప్పుడైనా సుదినమే. భగవత్ కైంకర్యాలు చేయడానికి ఉదయం కానీ మధ్యాహ్నం కానీ సాయంకాలం కానీ ఇవి ముఖ్యం కావు. తనలో విశ్వాసము, తనలో భక్తి, శ్రద్ధ కలిగినప్పుడు మనసు ప్రశాంతతతో చేసేటువంటి పూజను మాత్రమే భగవంతుడు అందుకొని మనకు శుభ ఫలితాలు ఇస్తాడని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మరొక్కసారి భక్తి దేవరాయ టీవీ ప్రేక్షకులందరికీ కూడా క్రోధినామ సంవత్సర శుభ శుభ ఫలితాలను కూడా తెలియజేస్తూ మీకందరికి కూడా ఈ క్రోధినామ సంవత్సరము ఆయురారోగ్య ఐశ్వర్యాలన్నీ కూడా ఇచ్చి మిమ్మల్ని అందరినీ కూడా సుఖమయ, శాంతిమయ, సౌభాగ్యమయ జీవితాలు గడపడానికి చరాచర సృష్టిలో ఉండేటువంటి ప్రతి ప్రాణి కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని మనసారా నా ఇష్టదైవమైనటువంటి దుర్గా అమ్మవారిని ప్రార్థిస్తూ హరి ఓం తత్సత్. లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.